అలా గంగలో తేలుతూ వచ్చిన శివుణ్ణి అధిరథుడు రాధా దత్తకు తీసుకోవడం వల్ల కర్ణుడు రాధేయుడిగా పెరిగాడు. కర్ణుడు ఎలా ఉన్నాడంటే ఎదపై కవచాలు, చెవులపై కుండలాలు ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇవి అతని శరీరంలో కలిసిపోయి అతనికి రక్షణగా ఉంటాయి. బాల్యంలో సూతపుత్రుడిగా, పేదవాడిగా హేళన చేసే లోకంలో పెరిగాడు. తనకి ఎంత కష్టం వచ్చినా ఇతరులు సహాయం చేయాలనే ఆలోచనకు ఎప్పుడూ వదులుకోలేదు. ఎవరు ఏదడిగినా ఇచ్చే దానగుణంతో, ఎంత అంటే ప్రాణరక్షమైన కవచకుండలాలనే దానం చేసిన దానవీర శూర కర్ణుడు. ఈ దయా దానాల వలన పరశురాముడి శాపం, కౌశిక బ్రాహ్మణుడి శాపం, భూమాత శాపం, కుంతి వలన నష్టం, అన్ని శాపాలు కలిగిన ఆయన దయాదాన గుణాలు వదులుకోలేదు. యుద్ధరంగంలో కర్ణుడు రథం ముందుకు కదిలితే ఆకాశంలో సూర్యుడు బగబగా మండుతున్నట్టు కళ్ళల్లో అగ్ని, బాణంలో మెరుపులు, వేల మందికి ఒక్కడే సమానంగా నిలిచాడు. అతని ఆవేశానికి నిలబడేది ఒక్క అర్జునుడు తప్ప ఇంకెవ్వరూ లేరు. చనిపోయే సమయంలో ఒక్క మాట, అర్జున, యోధుడి మరణం యుద్ధరంగంలోనే ఉండాలి. నా రథం ఇరుక్కున్నా నేను సూర్యపుత్రుణ్ణే, రా నన్ను ఎదుర్కో. మనిషి మరణించిన, విశ్వం మరణించినప్పటికి కూడా ఆయన పేరు మాత్రం మరణించదు.
సూర్యపుత్ర వైకర్తన కర్ణ.